ఎస్సీలకు సంబంధించి ఒక తీర్పు ఇచ్చింది హైకోర్టు, ఏదో ఒక కోర్టు, మరి ఇక్కడ హైకోర్టా లేకపోతే ఇంకేదన్నా కోర్టా తెలియదు కానీ, మీరు ఎస్సీల నుంచి క్రిస్టియానిటీలోకి మారితే ఎస్సీలుగా ఉన్నటువంటి రక్షణ, సౌకర్యాలు, బెనిఫిట్లు ఇవన్నీ మీకు అందవు. ఎందుకంటే క్రిస్టియానిటీలో కులం అనే భావన లేదు కాబట్టి ఇది గుర్తెరగండి అని చెప్పి ఒక తీర్పు ఇచ్చింది. ఇది ఏ పిటిషన్కి స్పందనగా ఇచ్చిందో నాకు తెలియదు కానీ ఇది ఒక మంచి పరిణామం. అలానే గుంటూరు డిస్టిక్కి సంబంధించి కొన్ని కేసులు నమోదైన నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు వీళ్ళ మీద నమోదైనాయి కొంతమంది మీద. వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు బెయిల్ కావాలి అని. అప్పుడు హైకోర్టు ఒక సూచన చేసింది టూ డేస్ బ్యాకే, ఏమనంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మోపబడిన వారు నేరుగా హైకోర్టుకి రావచ్చా బెయిల్ కోసము, లేదంటే కేసు పెట్టగానే ముందు అరెస్ట్ కాకుండా కూడా ముందస్తు బెయిల్ కోసం రావచ్చా, లేదు వీళ్ళు ఎక్కడైతే కేసులు నమోదు చేశారో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ న్యాయస్థానాలు ఉన్నాయో ఆ న్యాయస్థానాలకే వెళ్ళాలి వెళ్ళాలా అనేది చెప్పాలి అంటూ single bench single bench judge గారు సూచించారన్నమాట. ఇది ఒక చాలా ప్రాధాన్యత కలిగిన అంశం. ఎందుకంటే ఇదివరకు జస్ట్ ఒక ఎస్సీ వెళ్ళి నా మీద వీడు అట్రాసిటీ చేశాడు, అత్యాచారం చేశాడు అంటే నోటి ద్వారా కానీ ఇంకే రకంగా కానీ చేశాడు అంటే నేను హింసకు గురయ్యాను, మాటల ద్వారా ఇంకో ద్వారంగా వేధింపులకు గురయ్యానంటే వెంటనే కేసు పెట్టేవాళ్ళు, లోపలేసేవాళ్ళు, బెయిల్ కూడా వచ్చేది కాదని చెప్పేవాడు. కానీ ఆ తర్వాత దీన్ని ఏం చేశారంటే డిఎస్పీ స్థాయి అధికారి విచారించి మాత్రమే ఆ కేసు పెట్టాలన్నారు. లేదంటే ఆయన కూడా విచారించి బెయిల్ ఇవ్వచ్చు అనేది కూడా చెప్పారు. బెయిల్ ఇవ్వచ్చు అంటే కేసు కట్టాలా వద్దా అనేది. అయితే ఎంత కాదనుకున్నా కూడా చట్టాలు అమలు చేసే వ్యవస్థలు వేరుగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ అమలు కావట్లేదు సరిగ్గా. ఫలానా వాడు వచ్చి కేసు పెడితే అవతల వాడు ఎస్సీ అయినా కూడా వాడిని కూడా లోపలేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఈ కేసులు ఒకటి, ఎవరైతే ఎస్సీలుగా ఉండి ఆ తర్వాత క్రిస్టియన్గా మారారో ఇక వాళ్ళు పెట్టే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు అనేవి వర్తించవు అనేది మొదటి తీర్పు తాలూకు సారాంశం అవుతుంది. బెనిఫిట్లు పోతాయి అన్నదే హైకోర్టు అది. ఎందుకంటే కులం అనే భావన క్రిస్టియానిటీలో లేదు అని. ఇకపై ఎవరైనా మేము క్రిస్టియన్లు, మా మీద అట్రాసిటీ చేశారు, మేము కేసు పెడుతున్నాము అంటే ఈ బలహీన వర్గాలు అంటే అదే ఈ షెడ్యూల్ కులాల మీద అత్యాచారాల చట్టం, అత్యాచారాలకు తలపడితే, అత్యాచారాలకు తెగబడితే వర్తింపజేసే చట్టాలు సెక్షన్లు వర్తించవు అనేది మొదటి తీర్పు సారాంశంలో ఒక భాగం కావచ్చు. అలానే బెనిఫిట్లు కూడా, రిజర్వేషన్లు కూడా రిజర్వేషన్లు కూడా వర్తించవు అని ఇది చాలా పెద్ద పరిణామం కదా.
ఈ ఆ తీర్పుని అంతవరకు వదిలేసి రెండో దాని విషయానికి వస్తే, అంటే సూచన వరకు, అంటే ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టులో ఉన్నటువంటి కేసులో నిందితులు వచ్చి, అయ్యా మాకు వీళ్ళు బెయిల్ ఇవ్వట్లేదు, మీ దగ్గరికి మేము హైకోర్టుకు వచ్చాము అన్నప్పుడు హైకోర్టు డైరెక్ట్గా ఇవ్వచ్చా, లేదు ఈ కోర్టు ఇవ్వలేదు, ఈ కోర్టు నిరాకరించిన తర్వాతే రావాలా అనేది కూడా చాలా జాప్యాన్ని నివారించేది. లేకపోతే ఇక్కడ చాలా కేసులు పెండింగ్లో ఉంటాయి, లేదు కావాలని జాప్యం జరగవచ్చు, ప్రతివాదులు హాజరు కాకపోతే. అలాంటి తరుణంలో ఏం చేయాలి? హైకోర్టు బెయిల్ ఇవ్వాలా వద్దా? నేను అనుకోవటం ఏంటంటే ఇక్కడ పెట్టబడిన సెక్షన్లు కాదు, అతనికి జరగాల్సిన న్యాయం చూడాలి, అంతే కదా. ఫలానా కులం కారణం చేతనో ఫలానా వర్గం కారణం చేతనో బెయిల్ రాకపోతే ఈ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి అని కాదు. సహజ న్యాయ సూత్రం ప్రకారం ఏంటంటే ఈ కోర్టులో నాకు న్యాయం దక్కదేమో, ఈలోపే అరెస్ట్ చేస్తారేమో అన్నప్పుడు high court it has to discriminate. Discriminate అంటే నేను అనే పదం ఏంటంటే దానికి ఆ విచక్షణ అధికారం ఉంది, ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది. అంతేగాని కింద కోర్టు తాలూకు అధికారాన్ని ప్రశ్నించడం అవద్దు అనుకోను. పైగా కింద కోర్టు అంటేనే దానికైనా పై కోర్టు కాబట్టి హైకోర్టు హైకోర్టు విచారించవచ్చు, ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. సరే, కింద జడ్జీలు అందరూ ఏమంటారు, లేదు లేదు మేము విచారిస్తాము, మేము బెయిల్ పొందదగినదిగా ఉంటే ఇస్తాము, లేకపోతే లేదు అన్నారనుకోండి, అది కూడా వైగిపోయే వాదన. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు రిమాండ్ ఇచ్చింది, దీంతో కాదు రిమాండ్, ఆ కోర్టు ఇవ్వలేదు. ఆ తర్వాత ఏం చేశారు, హైకోర్టు ఇచ్చింది. ఏ కారణాల చేత? హెల్త్ బ్యాక్గ్రౌండ్స్ ఇష్యూలో. సో అలా హైకోర్టుకు ఉన్నది, అది ఉందా లేదా అనేది వారు ఉదాహరించే సెక్షన్లు, చట్టాలు, వాటి ప్రకారం పోవాల్సి వస్తుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి ఈ రెండు తీర్పులు ఇప్పుడైతే చర్చ జరగలేదు, కానీ పెద్ద పెద్ద వాళ్ళ మీద ఇట్లాంటి ఏదన్నా కేసులు పెట్టబడినప్పుడు, లేదా హై ప్రొఫైల్ కేసులు ఇంకేమైనా వచ్చినప్పుడు వీటి గురించి ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. బై.